హాయ్ అండి.
హాయ్.
ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు?
వైజాగ్ నుంచి వస్తున్నాం మేము. వైజాగ్ నుంచి షిరిడి వెళ్తున్నాం.
షిరిడియా? బాబా భక్తులా మీరు?
అవునండి.
ఎందుకంటే అందరూ మీరంతా భజన అది చాలా చక్కగా చూసాం, చాలా బాగా చేశారు. మీరంతా కలిపి ఎప్పుడు షిరిడి ఫస్ట్ టైమా, ముందు ఎప్పుడైనా వెళ్ళారా? 3 సార్లు వెళ్ళారా? ఓకే.
నేనైతే సెకండ్ టైం అండి వెళ్ళాను.
మీరు సెకండ్ టైమా? భగవంతుడి విషయంలో మీరు కోరుకున్న కోరిక ఎంతో అది కష్టమైన కోరికైనా నెరవేరింది అనుకుంటున్నారా మీరు?
అవును.
100%.
భగవంతుడి మీద నాకు నమ్మకం ఉంది.
ఓకే.
నమ్మకం ఉండబట్టి ఇప్పుడు ఈరోజు ఇంత ప్రయాణం చేయగలుగుతున్నాం ఆయన మీద నమ్మకంతో.
ఓకే. మీకు నెరవేరిన కోరిక ఏంటండి లైఫ్ లో?
నెరవేరిన కోరిక ఏంటంటే నేను లా చేద్దాం అనుకున్నాను, అది అవుతుందా అవదని ముందు అనుకున్నాను. దేవుడి మీద భారం వేసి ముందు దిగిపోయాను. ఇప్పుడు ఫోర్త్ ఇయర్ అవుతుంది, ఫైనల్ ఇయర్కి నెక్స్ట్ ఇయర్తో అయిపోద్ది. ఏదైనా దేవుడి దయ.
అంతేనంటారా?
అంతే.
పక్కా అయితే అంటే మీరు లా అవదు అనుకోలేదు, యాక్చువల్గా అనుకోకుండా భగవంతుడు ఈ అవకాశాన్ని మీకు ఇచ్చారంటున్నారు.
అనుకోలేదు. ఇచ్చారు.
ఆల్ the best. మంచి లాయర్ అవ్వాలని మా PPN news world నుంచి కోరుకుంటున్నాం.
ఓకే, thank you.